పైకి లేచి మాట్లాడండి ఒకరు.
లేరా, ఇట్లా కూర్చొని మాట్లాడితే రాదా?
అటు కాదు, అది కాదు, అది లేదు, జనాలు లేరు కాబట్టి
అంతే.
అన్న మాట్లాడతారు.
లే- లేచి ఇప్పుడు రేపు పొద్దున కొట్టాలంటే నిలబడిన వాళ్ళే కొడతారు. ఇది అందరూ కొట్టించే ఇది నాటకం ఆడతారు. మాట్లాడండి. ఆ.
అందరూ చెప్పేసి మాట వస్తారు మళ్ళీ కొంతమంది.
ఉమ్, ఓకే.
సార్ సార్ ఇద్దరు అయిపోవాలి.
ఈరోజు ఎస్కే యూనివర్సిటీ బీసీ ఉద్యోగులు విద్యార్థుల ఆధ్వర్యంలో యూనివర్సిటీ బోధనేతర ఉద్యోగ సంఘ కార్యాలయంలో ఎస్కే యూనివర్సిటీకి బీసీ ఆచార్యులను, బీసీ వర్గాలకు చెందినటువంటి ఆచార్యులను వైస్ ఛాన్సలర్గా నియమించాలనే ఒక లక్ష్యంతో సమావేశమైన అయినాము. మరి ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముందు మరి ఈ విశ్వవిద్యాలయం ఎస్ఐ యూనివర్సిటీకి అనుబంధంగా పీజీ సెంటర్గా ఉండేది. ఆనాటి నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరి విశ్వవిద్యాలయంగా రూపాంతరం చెందిన తరంతరం ఇప్పటి వరకు దాదాపుగా నలభై సంవత్సరాలు దాటిపోయినా కూడా ఏ ఒక్క బీసీ ఆచార్యుని వైస్ ఛాన్సలర్గా నియమించకపోవడం ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయమా, లేక బీసీ ఆచార్యులు సమర్థులు కాదనే, పరిపాలన దక్షత లేదనే ఆలోచన ఉందా అని సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ విశ్వవిద్యాలయంలో నియమించినటువంటి ఉపకులపతుల్లో అగ్రవర్ణాలకు చెందినటువంటి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ఐదు మంది ఆచార్యులను వీసీలుగా నియమించినారు. అదేవిధంగా మైనారిటీకి చెందినటువంటి ఆచార్యులను ఇద్దరు నియమించినారు. అదేవిధంగా మరో సామాజిక వర్గం అగ్రవర్ణానికి చెందినటువంటి వాళ్ళని ఇద్దరిని నియమించినారు. ఈ లెక్కన చూస్తే దాదాపుగా అన్ని వర్గాలు ఎస్సీలకైతేనేమి, అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళైతేనేమి ఆచార్యులుగా నియమించినారు ఉప ఉపకులపతిని. మరి బీసీలకు చెందినటువంటి ఒక్కగాను ఒక్క ఆచార్యుడైనా ఈ నలభై సంవత్సరాల చరిత్రలో మరి విశ్వవిద్యాలయ ఉపకులపతిగా ఎన్నిక కాకపోవడానికి కారణమేంటో రాష్ట్ర ప్రభుత్వాలే మరి తెలియజేయాలి. మరి ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లాలో అరవై శాతానికి పైగా జనాభా మరి బీసీ వర్గాలకు చెందినటువంటి వాళ్ళే ఉన్నారు. ఈ విశ్వవిద్యాలయం ఉన్నటువంటి నియోజకవర్గం కూడా దాదాపుగా డెబ్బై శాతం మంది బీసీ సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారు. మరి ఇంత జనాభా కలిగినటువంటి, ఇంత పాపులేషన్ కలిగినటువంటి ఈ విశ్వవిద్యాలయం ఈ జిల్లాలో ఒక్క బీసీనైనా బీసీని నియమించినారా అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా తొందరలో ఈ విశ్వవిద్యాలయానికి ఉపకులపతి నియమించే సందర్భం వచ్చింది. ఈ సందర్భం.
సమర్థవంతమైనటువంటి ఆచార్యులను బీసీలు చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఎవరినో ఒకరిని ఈ విశ్వవిద్యాలయ ఉపకులపతిగా నియమిస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ కుల సంఘాలు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి, ఉద్యోగ సంఘాలు అయితేనేమి హర్షిస్తూ ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తామని ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా మీరు ఆలోచన చేయాలా, ఏ విధంగా ఈ విశ్వవిద్యాలయానికి బీసీ ఆచార్యులను మరి కులపతిగా నియమించలేకపోతున్నారు? ఎక్కడ లోపం జరుగుతూ ఉంది? రాష్ట్ర ప్రభుత్వానికైతేనేమి, ఉన్నత విద్యాశాఖ మంత్రివర్యులకైతేనేమి, మరి ఉన్నత విద్యాశాఖ సంబంధించిన వాళ్లకు ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు తెలియజేయకపోవడమే ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి నిర్ణయానికి కారణమని మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా పత్రికా విలేకరుల మిత్రులకు మరి విన్నవిస్తూ ఉన్నాం, ఈ రోజు జరిగినటువంటి ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు ఉన్నత విద్యాశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు మరి నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లాలా. మరి అదేవిధంగా ఈ విశ్వవిద్యాలయానికి ఈ దఫాగిన నిర్ణయం చే తీసుకోలేకపోతే ఉపకులపతిగా బీసీని నియమించే విషయంలో జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం కార్యాచరణ చేపట్టడానికి ఇది ఒక నాందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మీరు ఆలోచన చేయండి, ప్రభుత్వాలన్నీ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మేము అన్ని వర్గాల సామాజిక వర్గాల్ని న్యాయం చేస్తామంటున్నారు. సంతోషం. ఆ యొక్క కాన్సెప్ట్తోనే మీరు ఎన్నికలకు వెళ్ళారు. మరి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గం మరి మీకు ఓట్లు వేసి ఈ రోజు అత్యధిక స్థానాలలో ప్రభుత్వం ఏర్పాటు చేసడంలో కీలక పాత్ర వహించినారని ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నాం. మరి ఇంత శాతము మీకు ఎన్నికల్లో మళ్ళీ సీట్లు కేటాయించినా కూడా ఈ విశ్వవిద్యాలయంలో ఉండే ఒక బీసీ సామాజిక వర్గాలకి మరి న్యాయం చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మరొకసారి మీకు విన్నవిస్తూ ఉన్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, మరి అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల వారికి మరి మాధవ్ సార్ గారికి, అదే అంతేకాకుండా ముఖ్యంగా ఈ ఉన్నత విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారికి మరొక్కసారి విన్నవిస్తూ ఉన్నాం. దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దఫా మీరు తీసుకునే నిర్ణయాలలో ఖచ్చితంగా మరి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని నియమించాలి. మీరు ఆలోచన చేయండి. ఇప్పటి వరకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు యూనివర్సిటీ రూపాంతరం చెందినప్పటి నుంచి ఏ ఏ సామాజిక వర్గాలకి వైస్ ఛాన్సలర్ పదవి ఇచ్చినారు, ఏ ఏ సామాజిక వర్గాలకి రిజిస్టర్గా కానీ రెక్టర్గా నియమించినారని ఒకసారి డేటా తీసుకోండి. ఆ డేటాలో ఎక్కడైనా కూడా బీసీ ఒక్క ప్రొఫెసర్కి బీసీగా నియమించినామంటే మేము ఈ మాటలను వెనక్కి తీసుకుంటామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దయచేసి గౌరవ మంత్రివర్యులు ఉన్నత విద్యాశాఖ నారా లోకేష్ గారు, మీరు ఈ విషయాన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటారని, అదేవిధంగా బీసీ ఆచార్యులు ఏ విశ్వవిద్యాలయంలో ఉన్నా సరే బీసీలనే రావాలా, ఇదే మా నినాదం. ఈ నినాదాన్ని మీరు తీసుకుని సామరస్యంగా మా యొక్క వాణిని మీరు పరిగణలోకి తీసుకొని నియమిస్తారని సవినయంగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా తీసుకోండి, ఎక్కడన్నా కూడా రిజర్వేషన్ వర్గాలకు న్యాయం చేస్తామంటారు, పత్రికల్లో హామీలు ఇస్తారు, మాటలు చెప్తారు ఎన్నికలప్పుడు, కానీ కార్యాచరణలో వచ్చేటప్పటికి బీసీలని అణగదొక్కుతున్నారనే విషయాన్ని మీరు తెలియదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి మీరు బీసీలకు న్యాయం చేయండి. భవిష్యత్తులో ఈ తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అంటారు, కూటమి ప్రభుత్వం సామాజికమైనటువంటి కులాలకు ముందుండి వెన్నుదన్నుగా నిలుస్తామని కూటమి ప్రభుత్వం అని తీసుకున్నారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం పరంగానైతేనేమి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పరంగానైతేనేమి, ఈ ఏదైతే మీరు బీసీల పార్టీ అని బీసీల సామాజిక వర్గానికి సముచిత గౌరవం ఇస్తామని, బీసీలకు న్యాయం చేస్తామని ఎన్నో వేదికలపైన మీరు హామీలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది. కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో బీసీ ఆచార్యులకు వైస్ ఛాన్సలర్ పదవి నియమించే ఒక మంచి అవకాశం మీకు ఎన్నోసార్లు వాయిదాలు పడుతూ వచ్చింది, కానీ ఇంతవరకు చర్య తీసుకోలేదు. మరి ఈ అవకాశాన్ని ప్రభుత్వం కూడా సద్వినియోగం పరుచుకొని బీసీలకు యొక్క సముచిత గౌరవం ఇచ్చి బీసీలను, బీసీ ప్రొఫెసర్లను మరి ఈ ప్రభుత్వం పైన ఇంకా ఎక్కువ మమకారం కలిగేటట్టుగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ యొక్క ఈ నా పేరు M A Lakshmanarao, S K university B C ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిని, రాష్ట్ర బీసీ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు మా యొక్క మొరను ఆలకించి మా బీసీ ఆచార్యులను ఎవరినైనా సరే, ఏ జిల్లా వాళ్ళైనా సరే, ఇక్కడి వాళ్ళైనా సరే మీరు బీసీ ఆచార్యులనే ఈ యొక్క వైస్ ఛాన్సలర్ పదవిలో కూర్చోబెట్టాలని గట్టిగా పెడతా ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో దీని యొక్క ఉద్యమంగా తీసుకెళ్లేటట్టుగా చర్యలు తీసుకోవడానికి కూడా బీసీ ఉద్యోగ సంఘం, విద్యార్థి సంఘాలు సంసిద్ధంగా ఉన్నాయని హెచ్చరిస్తా ఉన్నాం.